Welcome to R S creation farming అండి. ఈ వారం మనం దుబ్బాక అంగడిలో ఉన్నామండి. దుబ్బాక అంగడి వచ్చేసి ప్రతి శనివారం రోజున అంగడి అనేది జరుగుతుంది. అలాగే దీని టైమింగ్ వచ్చేసి తొమ్మిది గంటలకు స్టార్ట్ అయ్యి మధ్యాహ్నం ఒకటి దాకా ఉంటుందండి అంగడి. మనం మార్కెట్లో రేట్లు ఏ విధంగా తెలుసుకుందాం. ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. ఒక ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మనం మేకల రేట్ ఏ విధంగా తెలుసుకుందాం. ఈ వారం మేక తక్కువ వచ్చినాయండి దుబ్బాక అంగడిలోకి. ఈ వారం చాలా తక్కువ వచ్చినాయి. ఓకే, రేట్లు ఏ విధంగా తెలుసుకుందాం. మేకల రేట్లు కొన్ని సూడి మేకలు ఉన్నాయి, కొన్ని సడ మేకలు ఉన్నాయంటే తెలుసుకుందాం. అట్లా ఎంత చెప్తున్నామ్మా? ఎంత చెప్పినావు?
ఇది పది.
పదివేలు కూడా చెప్తున్నావా? మేకలు ఎన్ని ఉన్నాయి మొత్తం?
మొత్తము తొమ్మిది.
మొత్తం తొమ్మిది. మేకలు ఎక్కువ ఉన్నాయి కదా. పోతులు ఉన్నాయి కదా ఇలా.
పోతులు ఏమో ఐదు ఉన్నాయి, మేకలు తొమ్మిది ఉన్నాయి.
మేకలు తొమ్మిది, పదివేలు కూడా చెప్తున్నావా? ఓకే, ఈ రకం ఉన్నాయండి సడ మేకలు ఇవి పదివేలు కూడా ఇస్తా ఉంటుంది. ఆ పోతు వేలు కాక ఇప్పుడు ఇవి రెండు మేకలు, అక్కడ కొన్ని మేకలు ఉన్నాయి, పదివేలతో చెప్తుంది. చూడు సూడు మేకలు అండి, జబర్దస్త్ ఉన్నాయి మేకలు, మంచి హైట్ ఉన్నాయి. అన్న ఎంత చెప్పినావు రేటు? పదిహేను వేలకు ఒక మేక. సూడు మేకలేనా? మంచిగా నాలుగు వేలు ఉన్నాయా? నాలుగు వేలు కాళ్ళ కింద వేసి పదిహేను వేలతో ఇస్తా ఉంటున్నారు. మేకలు మాత్రం మంచిగా ఉన్నాయండి, ఏలువాటి మేకలు ఈ రకం ఉన్నాయి, ఈ రకం ఉన్నాయండి. పదిహేను వేలతోటి జబర్దస్త్ ఉన్నాయండి మేకలు అయితే. ఈ రకం ఉన్నాయి మేకలు, పదిహేను వేలతో ఇస్తా ఉంటాను. ఏలువాటి మేకలు అండి, కొన్ని చిన్న పిల్లలు ఉన్నాయి, కొన్ని పెద్ద పిల్లలు ఉన్నాయి. రేట్ అడుగుదాము. ఏలువాటి పనిచేస్తాయండి, పెద్ద సైజు మేకలు ఉన్నాయి. ఈ రకం ఉన్నాయండి మేకలు. అన్న ఎన్ని మేకలు తెచ్చినావు అన్న? పదకొండు మేకలు తెచ్చినావా? పిల్లలు ఎన్ని ఉన్నాయన్న? పిల్లలు పది పిల్లలు, పదకొండు మేకలు. ఏం ధర చెప్తున్నావు అన్న? పదిహేనున్నర. ఓకే, ఈ రకం ఉన్నాయండి మేకలు అయితే. ఏలువాటి పనిచేస్తే పెద్ద సైజు మేకలు ఉన్నాయి. కొన్ని పెద్ద పిల్లలు కూడా ఉన్నాయండి. పదిహేనున్నర చెప్తున్నాడు. ఇప్పుడు ఇది కూడా పిల్లలు అండి, కాళ్ళ కింద వస్తుంది. పిల్ల మేక పదిహేనున్నర చెప్తాడు. కొన్ని పెద్ద పిల్లలు ఉన్నాయి, కొన్ని చిన్న పిల్లలు ఉన్నాయి. మేకలు కూడా బాగానే ఉన్నాయండి. ఏలువాటి పనిచేస్తాయి కాసుకోవడానికి. ఓకే అండి, ఇది మొత్తం భద్రాచల బళ్ళు అండి. ఈ మేకపోతులు మొత్తం తీసుకున్నది వాళ్ళే అండి. రెండు బళ్ళు వచ్చినాయి వాళ్ళవి. పెద్ద సైజు మేకపోతులు తీసుకుంటారండి వీళ్ళు. మొత్తం పెద్ద సైజు తీసుకొని ఇక లాంగ్ వెళ్ళి అమ్ముకుంటారండి. వ్యాపారమే వాళ్ళది కూడా. ఈ రకం ఉన్నాయి పోతులు, భారీ సైజు పోతు, భారీగా ఉంటాయి పోతులు వీళ్ళ దగ్గర. మొత్తం పెద్ద పోతులే ఏరుకుంటారండి. అంగట్లోకి వచ్చిన పోతులు మొత్తం మ్యాక్సిమం వీళ్ళే తీసుకుంటారు. ఇక రేటు కూడా రీజనబుల్ రేటు పెడతారు ప్రజెంట్ అయితే. మేకపోతు డిమాండ్ ఉందండి మా దగ్గర.
ఏ రేట్ నుంచి ఏ రేట్ దాకా పెడుతున్నారు అన్న రేట్లు? ఓకే, వద్దా వద్దా సరే సరే, ఓకే రైట్. పదిహేను పద్దెనిమిది ఇరవై వేల దాకా పెడుతున్నారండి రేట్లు అయితే పెద్ద పోతులకు. ఓకే, ఒకటి గొర్రె పొట్టేలు కూడా తీసుకురండి, వాళ్ళదే బండి అది. గొర్రె పెట్టెలు అవి కూడా పెద్ద సైజు పొట్టేలు తీసుకుంటారు. అవి ఒక పది పదిహేను వేసారు. మేకపోతులు మాత్రం ఇరవై ఇరవై ఐదు వేసారా? ఓకే, ఇరవై ఐదు వేసారు, రైట్. ఓకే అండి, పైన మళ్ళీ ఒకసారి వద్దు. ఓకే, ఏలువాడి మేకలు అండి, తెలుసుకుందాం రేటు ఏ విధంగా ఉన్నాయో. పిల్లలు కూడా ఉన్నట్టున్నాయి కొన్ని. అన్న ఎన్ని పిల్లలు ఎన్ని మేకలు ఇవి మొత్తం? పది మేకలు, పిల్లలు ఏం లేవా? ఓకే, పది మేకలు ఏం ధర చెప్తున్నావు మరి? పదకొండు వేలు ఇస్తావా? మొత్తం సడే మేకలు ఉన్నాయి కదా, చూడేం లేవు? చూస్తూ ఉన్నాయా? నాలుగు ఐదు సూతోడు ఉన్నాయండి, మిగతా అన్ని సడే మేకలు ఉన్నాయి. ఈ రకం ఉన్నాయండి. కొన్ని మరకపాలు ఉంది, కొన్ని పెద్ద మేకలు ఉన్నాయండి. ఓకే, ఈ రకం ఉన్నాయి. ఫైనల్గా ఏమి ఇస్తావు? పదకొండు చెప్తావు, ఫైనల్గా ఏమి ఇస్తావు మరి? పత్తోడు ఇస్తావా? ఓకే, ఈ రకం ఉన్నాయండి. కొన్ని మరకలు ఉన్నాయి, ఒక నాలుగైదు పెద్ద మేకలు ఉన్నాయండి. పత్తోటి ఇస్తా అంటుండు. మంచి రీజనబుల్ రేట్ అండి ఇది కూడా. ఏలువాడి మేకలు అండి, జబర్దస్త్ ఉన్నాయి మేకలు అయితే. కొన్ని సుడి మేకలు ఉన్నాయి, కొన్ని పిల్ల మేకలు ఉన్నాయి. ఈ రకం ఉన్నాయండి మేకలు అయితే. ఏలువాడి పనిచేస్తాయి, జబర్దస్త్ ఉన్నాయి మేకలు అయితే. ఓకే, సుడి మేకలు కొన్ని పిల్ల మేకలు ఉన్నాయి. ఏం రేటో తెలుసుకుందాం. అన్న ఎన్ని మేకలు వచ్చినా మొత్తం?
ఇరవై ఒక మేక
ఇరవై ఒక్క మేక. పిల్లలు ఎన్ని ఉన్నాయి?
పిల్లలు ఐదు పిల్లలు
ఐదు పిల్లలు ఉన్నాయి. ఐదు పిల్లలు కాళ్ళ కింద వేసి ఇరవై ఒక్క మేకకి ఏం రేటు చెప్తాను?
పదహారున్నర ఇద్దామన్నారు.
పదహారున్నరతోటి ఇస్తావు.
ఇద్దాము, ఇచ్చుడే.
చెప్పడం కాదు, ఇచ్చుడే ఇక.
ఇక లాస్ట్ అలా మాట్లా మాట్లాడలేదు.
ఇచ్చుడే పదహారున్నరతోటి ఇస్తావు, బేరం ఏం లేదు.
పదహారు నరతోటి ఇద్దాం.
ఓకే, ఈ రకం ఇప్పుడు మిగతా అన్ని సూడియేనా?
మిగతా అన్ని సుడి ఇరవై ఒక నీకు పదిహేను రోజులు ఇంత
ఎన్నో ఎన్ని ఎన్ని రోజులు ఇంత? పదిహేను ఇరవై రోజులు మొత్తం ఇంత మేకలు.
పదిహేను రోజులు నీవేచ్చరా
ఐదు పిల్ల మేకలు, మిగతా అన్ని సూడి మేకలు.
సుడి మేకలు అన్నీ ఇరవై రోజులలో మొత్తం.
ఇరవై రోజుల్లో మొత్తం ఇంత. ఓకే, నీ నెంబర్ చెప్పు ఒకసారి.
Eight double zero eight six two eight double zero eight six two six seven eight four.
Eight double zero eight six eight double zero eight six two six seven eight four. Okay, పేరేందన్నా?
Mahesh Hajipur.
Mahesh. ఎవరన్నా? Kazipur.
Hajipur.
Okay, మీ అందుబాటులో ఉన్న వాళ్ళు ఎవరైనా ఫోన్ చేయాలండి. ఖచ్చితంగా జబర్దస్త్ మేకలు ఉంటాయండి వీళ్ళ దగ్గర. మేకలు కానీ గొర్రెలు కానీ ఎనీ టైం ఉంటాయండి వీళ్ళ దగ్గర. చూడు మేకలు, పిల్ల గొర్రెలు, మేకలు. ఈ వారం మేకలు తెచ్చారు, మేకలు కూడా బాగానే ఉన్నాయండి. చూడు మేకలు కూడా చాలామంది ఫోన్ చేస్తారు, మా సబ్స్క్రైబర్లు వ్యూవర్స్ చాలామంది ఫోన్ చేస్తారు. చూడు మేకలు అండి. అన్నగారి నెంబర్ ఇచ్చిన మీకు కావాల్సిన వారు ఉంటే ఫోన్ చేయండి. ఈ రకమైన మేకలు అయితే. అన్న ఎన్ని తెచ్చినా మరక పిల్లలు? ఇరవై ఆరు తెచ్చినావా? ఏం ధర ఉన్నాయి?
డెబ్బై తోటి. ఓకే, డెబ్బై పదిహేను వేలు జత. ఓకే, ఆడి మరి మిక్స్ ఉన్నాయండి. పదిహేను వేలు జత చెప్తాడు. బార్గెనింగ్ అనేది ఉంటుంది ఖచ్చితంగా. వాళ్ళు చెప్పిందే ఫైనల్ ఏం కాదు, మనం మాట్లాడుకోవచ్చు. జత పదిహేను వేలు చెప్తాడు. కొన్ని ఆడి కొన్ని మగ నీళ్ళు కూడా.
మేకపోతులు పెద్దయి
మేకపోతులు జబర్దస్త్ ఉన్నాయండి, మంచి సైజులు ఉన్నాయి.
పోతులు వచ్చినాయి, రెండు ఈడు ఉన్నాయి, రెండు
ఆగో అన్నా, ఏం ధర చెప్తున్నావు?
రెండు ఉన్నాయి కాదు,
ఎంత చెప్పినావు?
అటు ఉన్నాయి కదా.
ఆ రెండు, ఈ రెండింటికి చెప్పు, ఈ రెండింటికి చెప్పే.
ముప్పై ఎనిమిది ముప్పై ఎనిమిది వేలు
ముప్పై ముప్పై ఎనిమిది వేలు బగ్గ చెప్తున్నట్టున్నామే
పక్క కాదు అవి ఆజీవితాన్ని అవి
రాజుదానా? ఓకే, ఏ అట్లేం లేదు, ఉన్న రేటే చెప్పుకోవాలి కానీ.
ఐదు ఇరవై రెండు
ఓకే, ముప్పై ఎనిమిది వేలు చెప్తున్నా అండి. మేకపోతులు ఈ రకం ఉన్నాయి అన్న.
రెండు పట్టుకున్నా
ఏ అడుగు, మనమే అడుగు అంతే. ముప్పై ఎనిమిది వేలు చెప్పినండి. బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది, మనం మాట్లాడుకోవచ్చు. వాళ్ళు చెప్పింది ఏం ఫైనల్ ఏం కాదండి. వాళ్ళు అడగలే, భద్ర భద్రాచలం వాళ్ళు అడగలే. ఎంత అడిగిరే?
అరవై నాలుగు
నాలుగు
ఇవి రెండు ప్లస్ అవి రెండు ఎంత అడిగిరు వాళ్ళు?
అరవై నాలుగు అడిగి నాలుగిట్టి
మరి ఏ పని మంచిగా అడిగిరు కదా.
పదహారు కోటి
పదిహేను నాలుగు అరవై అదకంటే ఎక్కువ వస్తాయా నీకు?
ఇక మనకి వెళ్ళలేవు, ఇంకొక ఐదు వందలు చూద్దామని.
ఇంకో ఐదు వందలు చూద్దామని, లాభం చూద్దామని ఆగినావు. Okay okay, right right. పదిహేను వేలు అడిగారని అతను ఇవ్వలేదు అంటుండు. ఇవ్వచ్చు, తప్పలేదు.
సరే స్వామి,
నీ నెంబర్ మరొకసారి చెప్పు.
double eight
నాలుగు మేకపోతులు అండి. బ్రదర్ నెంబర్ చెప్తా అంటుండు. Okay, double nine
సరే నాలుగు పెడదాం మరి.
double eight nine seven one two double zero five two.
double eight nine seven one two double zero five two. Kammallapalli Srikanth. Any time దగ్గర మేకపోతులు కానీ గొర్రె గొర్రె పొట్టెలు కానీ ఉంటాయండి. కాల్ చేయొచ్చు. మీకు మేకపోతులు కానీ గొర్రె పొట్టెలు కానీ అవైలబుల్ ఉంటాయి వీళ్ళ దగ్గర. నంబర్ ఇవ్వడం జరిగింది. ఓకే, ఏళ్ళు మేక అండి. రెండింటికి పద్దెనిమిది వేలా? ఈ రెండు మేకలు పద్దెనిమిది వేలు చెప్తున్నా అండి. ఫైనల్గా ఏమి ఇస్తావు? పదహారుకి ఇస్తావా? మంచి రీజనబుల్ రేట్ అండి, పదహారు కిలో ఇస్తా అంటున్నాను. ఈ రకం ఉన్నాయి. సడే మేకలు సుడి ఏం లేవు. సుడియేనా? పదహారుకి ఇస్తావా? రెండు తక్కువనే ఇస్తా అంటున్నావు మరి. ఓకే, రెండు మేకలు పదహారుకి ఇస్తా అంటున్నాడు. ఈ రకం ఉన్నాయి. అన్న దగ్గర ఎనీ టైం మేకలు ఉంటాయండి. పెద్ద సైజు మేకలు ఉంటాయి, భారీ సైజు ఉన్నాయండి మేకలు. ఇవి కూడా మేకలు అంటే రేటు పన్నెండు వేలకెళ్ళ మొదలు పెడితే పదిహేను దాకా అమ్ముతారండి మేకలు ఇవి. పన్నెండు వేలు, పదమూడు వేలు, పద్నాలుగు వేలు అమ్ముతారు ఈ రకం ఉన్నాయి మేకలు అయితే.